పార్లమెంటు ఎన్నికల కోసం చేరికలను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ వలస నేతల్లో ఎవరికి సీటు ఇవ్వాలనే దానిపై ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఇక భువనగిరి ఎంపీ సీటు విషయంలో CM Revanth versus Komatireddy brothers అన్నట్లుగా పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ లో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ క్లిష్టంగా మారడంతో ఫ్లాష్ సర్వేతో క్యాండిడేట్లను ఎంపిక చేయాలని హైకమాండ్ భావిస్తోంది. తెలంగాణలోని పలు స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్ పార్టీకి సంక్లిష్టంగా మారింది. అభ్యర్థుల ఎంపికపై ఢిల్లీలో సమావేశమైన పార్టీ ఎలక్షన్ కమిటీ ఈ అంశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. పలు స్థానాల్లో పోటీ కోసం అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉండటమే ఇందుకు అసలు కారణంగా కనిపిస్తోంది. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి స్థానాలు ఈ జాబితాలో ఉన్నట్టు టాక్. అత్యంత కీలకమైనది గతంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి సీటు కోసం సునీతా మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మధ్య పోటీ నెలకొంది. సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్ల నుండి పోటీ చేస్తారని అనుకున్న బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ గూటికి రావడంతో ఆమెను మల్కాజ్గిరి నుండి బరిలోకి దింపే ఆలోచన చేస్తోంది హస్తం పార్టీ. అయితే ఈ సీటు కోసం బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో మల్కాజ్గిరి సీటుపై పీటముడి వీడటం లేదు. సికింద్రాబాద్ సీటు కోసం కూడా కాంగ్రెస్ లో పోటీ ఉంది. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చిన జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఈ సీటును ఆశిస్తున్నారు. అయితే ఇటీవల హస్తం గూటికి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను ఇక్కడ నుండి ఎంపీగా బరిలోకి దింపాలనే ఆలోచన కూడా కాంగ్రెస్ నేతల మదిలో ఉంది. దీంతో సికింద్రాబాద్ సీటు వీరిలో ఎవరికి దక్కుతుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఇక భువనగిరి ఎంపీ సీటు కోసం Komatireddy brothers versus CM Revanth Reddy అన్నట్లుగా పోటీ సాగుతున్నట్లు తెలుస్తోంది. భువనగిరి నుండి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మిని బరిలోకి దింపాలని కోమటిరెడ్డి బ్రదర్స్ భావిస్తున్నారు. అయితే ఈ సీటు కోసం సీఎం రేవంత్ సన్నిహితుడైన చామల కిరణ్ కుమార్ రెడ్డి గట్టిగా పోటీ పడుతున్నారు. భువనగిరి నుండి గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు ఎంపీలుగా గెలిచారు. ఇక్కడి వారికి గట్టి పట్టుంది. దీంతో వాళ్ళని కాదని మరో వ్యక్తికి సీటు ఇచ్చే పరిస్థితి లేదు. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డికి సీటు ఇప్పించేందుకు సీఎం రేవంత్ గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి సీట్లలో పోటీ ఎక్కువగా ఉండడంతో ఫ్లాష్ సర్వే నిర్వహించి ఇక్కడ అభ్యర్థులను ఎంపిక చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.
అయితే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ సీట్ల విషయంలో సీఎం రేవంత్ మాట నెగ్గినా భువనగిరి సీటు విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ను ఒప్పించకుండా నిర్ణయం తీసుకుంటారా అన్నది ఆసక్తికరంగా మారింది. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.